గూడూరు పట్టణంలో పలు రేషన్ షాపుల్లో ఉచిత రేషన్ బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని పరిశీలించిన జనసేన పార్టీ గూడూరు నియోజకవర్గం పీఓసీ కె మోహన్.
జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, లీగల్ సెల్ మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు తీగల చంద్రశేఖరరావు సూచనల మేరకు గూడూరు పట్టణంలోని పలు రేషన్ షాపులోని బియ్యం, చక్కెర సరుకులు పంపిణీ కార్యక్రమాన్ని పరిశీలించారు. గూడూరు జనసేన పార్టీ పీఓసీ కె మోహన్ ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో ప్రజలు మేలు కోరే ప్రభుత్వమని, పేదలకు ప్రభుత్వం అందించే రేషన్ సరుకుల చౌక ధరల దుకాణాలు గత ప్రభుత్వంలో మూసేసి ఇంటింటికి అందిస్తామని, పదహారు వందల కోట్లతో వాహనాలు కొనుగోలు చేసి ఇంటింటికి ఇవ్వడం మానేసి నెలలో ఒకటి రెండు రోజులు మాత్రమే జంక్షన్లలో వాహనం నిలిపి ఇవ్వడంతో ఎంతో మందికి పేదలకు ఆ సరుకులు అందక ఇబ్బందులు పడ్డారు. ఆ వాహనం ఎప్పుడు వస్తుందో తెలియక రోజువారీ పనులు ముగించుకొని మానుకొని కూలీ పనులు చేసుకునే వాళ్ళు చిరుద్యోగాలకి సెలవులు పెట్టుకోవాల్సి వచ్చేది. మిగిలిన రేషన్ బియ్యం సరుకులను అక్రమంగా తరలిస్తున్న విషయంపై గౌరవ ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరిపింది.
ప్రతి రేషన్ షాపుల నుంచి రేషన్ డీలర్లు ఈ రేషన్ పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి మొదలవుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చాక గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం జరిగిన ఈ ఇంటింటికి రేషన్ పంపిణీ అని చెప్పి అది వీధుల్లో ఎక్కడ ఒక జంక్షన్లో వాళ్ళు పెట్టేసి అక్కడి నుంచి ఇవ్వడం జరిగింది. దానివల్ల ఎప్పుడు వస్తుందో తెలీదు, ప్రజలకి ఆ ఏ టైంలో తీసుకోవాలో తెలియదు. అలాంటప్పుడు ఆడ ముఖ్యంగా చిరు ఉద్యోగులు, కూలీ పని చేసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళి ఆ రోజు సెలవు పెట్టుకుని మరీ తీసుకోవాల్సిన పరిస్థితి. అలా కాకుండా కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఈ ఉచిత రేషన్ పంపిణీ ప్రతి నెల ఒకటి నుంచి పదిహేను తారీఖులో పదిహేను తారీఖు వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అందుబాటులో ఉంటుంది. దీనికి ప్రతి ఒక్కరూ కార్డు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వీళ్ళు చూసుకొని ఈ రేషన్ అనేది ఉచితంగా తీసుకువెళ్ళొచ్చు. ఇది నిజంగా కూటమి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలకు మేలు చేకూరే నిర్ణయం తీసుకుందని చెప్పి మేమందరం ఈరోజు హర్షిస్తూ ఈ కార్యక్రమం గూడూరు పట్టణంలో పలు రేషన్ డీలర్లు, పలు రేషన్ షా షాపులు మేము పరిశీలించాక అన్ని సక్రమంగా జరుగుతున్నాయని చెప్పి చూసాము. అలాగే ప్రజలు కూడా వాళ్ళ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది మాకు బాగుంది, అందుబాటులో మాకు రేషన్.
దుకాణం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్న పిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.